వారం 10 రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో వరి మరియు పత్తి రైతులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. పత్తి మరియు వరి పంటకు సంబంధించి రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ మరియు రూరల్ మండల వ్యవసాయ అధికారి సాయి కిరణ్ లోకల్ 18తో ప్రత్యేకంగా మాట్లాడుతూ పలు విలువైన సూచనలు, సలహాలు అందజేశారు. ఏ ఏ తెగులుకు ఏ ఏ మందును పిచికారీ చేయాలి అనే అంశాలను క్షుల్లకంగా లోకల్ 18కు వివరించారు. రైతులందరూ విధిగా ఈ సూచనలు, సలహాలు పాటించడం ద్వారా పత్తి మరియు వరి పంటను త్వరితగతిన రికవరీ చేసుకోవచ్చని, నిల్వ ఉన్న నీటిని త్వరగా పంట పొలాల నుంచి దిగువ ప్రాంతానికి మళ్లించే ప్రయత్నం చేయాలని సూచిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి కిరణ్. నేను మండల వ్యవసాయ అధికారి, వేములవాడ రూరల్ మండల్. గడిచిన వారం 10 రోజుల నుంచి మన మండలంలో కాక రాష్ట్రం మొత్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే మన మండలానికి వచ్చేసి ముఖ్యంగా వరి మరియు పత్తి ప్రధాన పంట. వేములవాడ మండలంలో దాదాపు మనకు ఒక 5,000 ఎకరాల పత్తి ఉంది, 5,000 ఎకరాల వరి ఉంది. వేములవాడ రూరల్ మండలానికి వచ్చేసి దాదాపు 10,200 ఎకరాల వరి సాగులో ఉంది. దాదాపు 4,900 ఎకరాలు పత్తి సాగులో ఉంది. ముఖ్యంగా చూసుకుంటే వరికి అయితే ఈ వర్షాలు అనుకూలంగానే ఉన్నాయి. అయితే కొన్ని ఏరియాలలో ఏంటంటే నీళ్ళు ఎక్కడైతే బాగా నిలిచినాయో, నిలిచిన దగ్గర ఆ మురుగు నీళ్ళు పారకం లేదు కొన్ని దగ్గర. ఆ పారకం లేకపోవడం వల్ల అక్కడ దోమ అనేది ఉధృతి బాగా ఉంటుంది. కాబట్టి వ్యవసాయంగా మన రైతు సోదరులకు మేము సూచనలు ఏం చెప్తున్నామంటే కంపల్సరీ మురుగునీరును డౌనల్ అంటే లోతట్టు ప్రాంతానికి దాన్ని పంపించాలి. దాని తర్వాత కంపల్సరీ మనం ఎగ్జాకోనజోల్ ఒక మందు, ఎగ్జాకోనజోల్ మందు ఏంటంటే మన పాంపోడ తెగులు కానీ ఏదైనా తెగులు రాకుండా మనకు నివారణ చర్యగా వాడచ్చు. ఎగ్జాకోనజోల్ లేదా ప్రాపికోనజోల్ ఒక 300 ml ఎకరానికి స్ప్రే చేస్తే బాగుంటుందని చెప్తున్నాం. ఈ స్ప్రే కూడా ఎప్పుడంటే మామూలుగా మధ్యాహ్నం 3 నుంచి 5 మధ్య 5 ఆ ప్రాంతంలో వేస్తే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే మరీ ఎండకు కూడా పిచికారీ చేస్తే మందు అనేది ఆవిరవుతుంది. దాంతోపాటు ఈ మందులో కూడా మన పురుగు మందు వచ్చేసి మనం కాండం తొలుచు పురుగు దాని నివారణకు మనము లాంబ్డా సైహాలోత్రిన్ మందు లేదా కొరాజెన్ మందు. కొరాజెన్ వచ్చేసి ఒక 60 ml ఎకరానికి, లాంబ్డా సైహాలోత్రిన్ వచ్చేసి ఒక 300 ml ఎకరానికి. ఈ మందును హెగ్జాకోనజోల్ మందుతో కలిపి పిచికారీ చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా కొన్ని దగ్గర బాగా నీళ్ళు బాగా ఆగేసరికి వేళ్ళు అనేటివి కుళ్ళిపోతున్నాయి. వేళ్ళు కుళ్ళిపోయి భూమిలో ఉన్న పోషకాలను అవి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాయి అన్నట్టు. అంటే నత్రజని కానీ భాస్వరం కానీ ఏదైతే భూమిలో కరిగి ఉంటుందో వేర్లు నీళ్ళలో ఉండడం వల్ల తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం పిచికారీ ఏం చెప్తున్నామంటే దీనికి కూడా నత్రజని, భాస్వరం, పొటాష్ అని ఎన్పికే అనే పౌడర్ దొరుకుతుంది మనకు. ఎన్పికే పౌడరు ఎకరానికి 1 కిలో చొప్పున మనం దాదాపు 10 నుంచి 12 పంపులు బ్యాటరీ స్ప్రేస్ 10 నుంచి 12 పంపులు ఎకరానికి పిచికారీ చేసుకుంటే తొందరగా రికవరీ అవుతుంది. ఎందుకంటే ఆ పోషకాలు అనేటివి మనకు ఆకుల ద్వారా మొక్కకు అందుతాయి కాబట్టి తొందరగా రికవరీ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా పత్తిలో కూడా ఎక్కడైతే బాగా ఎర్ర కొన్ని దగ్గర నీళ్ళు బాగా ఆగేసరికి రెడ్ కానీ చాలా ఎర్రగా కలర్ కూడా చేంజ్ అయింది. లేత పసుపు రంగు కానీ లేత ముదురు మన చాక్లెట్ కలర్ ముదురు వర్ణం జేగురు వర్ణంలోకి మారినాయి. అక్కడ కూడా మనం నత్రజని, భాస్వరం, పొటాష్ ఎన్పికే అనే పౌడర్ దొరుకుతుంది. ఎకరానికి కిలో చొప్పున 10 నుంచి 12 పంపులు స్ప్రే చేయాలి. దాంతోపాటు ఈ కార్బనేమ్ మ్యాంకోజిబ్ అనే కాంబినేషన్ మందు దొరుకుతుంది. కార్బనేమ్ ప్లస్ మ్యాంకోజిబ్ అది కూడా ఎకరానికి 300 గ్రాముల చొప్పున పిచికారీ చేస్తే ఈ నీళ్ళ ద్వారా అంటే బాగా తేమ వాతావరణం ద్వారా ఏదైతే మనకు శిలీంధ్రాలు అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటారు, శిలీంధ్రాల వల్ల వచ్చే వ్యాధులు అనేటివి మొక్కలకు రాకుండా ఉంటాయి. అదేవిధంగా పత్తిలో కూడా పురుగు మందుగా మనం క్లోరోపైరిఫాస్ మనం ఒక 400 ml ఎకరానికి పిచికారీ చేయాలని కోరుకుంటున్నాం.